లాయర్గా కోర్టులో వాదించి హరివర్ధన్కి షాకిచ్చి దేవాన్ని విడిపించుకున్న మిథున. ఇంతకు ఏం జరిగింది? కోర్టులో మిథున ఎలా వాదించింది? అసలు మిథున వాదించడం ఏంటి? మరి హరివర్ధన్కి షాక్ ఇవ్వడం ఏంటి? దేవాన్ని ఎలా విడిపించుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద మిథున ఎప్పుడైతే దేవాన్ని అరెస్ట్ చేశారో ఇదంతా కూడా తన తండ్రి చేసిన పని అని చెప్పి అర్థం చేసుకుని హరివర్ధన్ దగ్గరకు వెళ్ళి బాగానే గట్టిగానే వాదించింది. ఇదంతా నువ్వే కావాలని చేశావని చెప్పని అంటే, నా కూతురిని ఇంటికి తీసుకొచ్చుకోవడానికి నేను ఏదైనా చేస్తాను, అందుకోసమే చేశాను. దీనికల్లా ఉన్న సొల్యూషన్ ఒక్కటే, నువ్వు తిరిగి ఇంటికి వచ్చేసాయి, వాడి మీద ఒక్క కేసు కూడా లేకుండా నేను మొత్తం క్లియర్ చేయించి బయటకు తీసుకొస్తాను అంటాడు. అలా రావడం అనేది జరగదు అని చెప్పి మిథున గట్టిగానే చెప్తుంది. ఇక అలా చెప్పినటువంటి మిథున హరివర్ధన్తో చాలాసేపే వాదమాడుతుంది. నేను రావడం అంటూ జరిగితే ఆ ఇంటికి కోడలిగానే వస్తాను తప్ప ఈ ఇంటికి కూతురుగా రాను అని చెప్పని అంటుంది. అలా నేను ఎప్పటికీ ఒప్పుకోను అంటే ఏ రోజైతే అది మీ వియ్యంకుల ఇల్లని ఆయన మీ అల్లుడు అని చెప్పి ఒప్పుకుంటారో ఆ రోజునే నా భర్తతో సహా మీ ఇంట్లో అడుగు పెడతాను తప్ప మీ కూతురుగా నేను మాత్రం ఈ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి చెప్పడంతో ఇక హరివర్ధన్ ఒక రకంగా చాలా షాక్ అవుతాడు. వాడు కట్టిన ఈ తాడికి తాడుకి నువ్వు ఇంత విలువివ్వడం కరెక్ట్ కాదు అని చెప్పని అంటే, నేను ఆ పసుపు తాడు నా మెడలో ఎలా పడింది, ఎలాంటి పరిస్థితుల్లో పడింది, ఏ పరిస్థితుల్లో ఆయన నా మెడలో తాళి కట్టారు అనేది నేను ఆలోచించను. కేవలం అది పసుపు తాడు అని భగవంతుని సమక్షంలో నా మెడలో కట్టాడు అనేది మాత్రమే నేను చూస్తాను. అంతవరకే నాకు కావాలి. మిగిలిన విషయాల గురించి నేను పట్టించుకోను. నేను సనాతన ధర్మాన్ని నమ్ముతాను, మన వేదాలు చెప్పిన దాన్నే నమ్ముతాను. అందుకే ఈ తాడుని నేను పసుపు తాడుగానే అనుకుంటాను. ఈ సూత్రాలు నా మంగళ సూత్రాలు, నా జీవితాన్ని కొత్తగా ప్రారంభించటానికి నాకు భగవంతుడిచ్చిన దారి అని చెప్పేసేసి నేను అనుకుంటాను అంటూ మిథున మాట్లాడిన మాటలు ఇక హరివర్ధన్ని చాలా బాధ పెడతాయి. నేనే వెళ్తాను, నాకు లా తెలుసు, మీరు ఎన్ని రకాలుగా ఇరికించినా సరే నేను ఆయన్ని ఎలా విడిపించుకోవాలో అలాగే విడిపించుకుంటానని చెప్పి అక్కడి నుంచి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవా కూడా మిథునని అవమానిస్తాడు. నీ వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది, నేను కట్టిన తాడుకి ఎవరు విలువమన్నారు నిన్ను అని చెప్పేసేసి గొడవ గొడవ చేస్తాడు. ఇక ఎస్ఐ అయితే మీరు వెళ్ళిపోండి అమ్మా, ఎందుకు ఇదంతా అని చెప్పేసేసి అంటే నేను మిమ్మల్ని విడిపించుకుంటాను, మీరు భయపడకండి అని చెప్పేసేసి అంటుంది మిథున. ఇక అలా అన్న తర్వాత మొత్తం మీద అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి మిథున ఇంట్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఎలా చేసి ఏం చేసి నేను దేవాన్ని విడిపించుకోవాలి అని చెప్పి. ఇక ఈలోపు తనకి తన ఫ్రెండ్ గుర్తొచ్చి అక్కడికి వెళ్ళి నువ్వు ఎలా అయినా సరే దేవాన్ని విడిపించటం అనేది నువ్వే కోర్టుకొచ్చి వాదించి చేయాలి, లేకపోతే దేవాన్ని నేను బయటకు తెచ్చుకోలేను అంటే ఇక ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నా కొడుకుని నువ్వు వాదించమని అడుగుతావు, మీకు సిగ్గు లేదని మాకు లేదనుకున్నావా అని చెప్పి అనడంతో ఇక ఒక్కసారిగా బాధపడుతుంది.
మా అమ్మ అలాగే మాట్లాడుతుంది, నువ్వు వెళ్ళు మిథున అని చెప్పేసేసి తన ఫ్రెండ్ తన్ని పంపించే చేయడంతో ఇక మిథున బాధపడుతూ ఇంటికి వచ్చి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నేనే వాదించుకుంటాను, నా కేసు నేనే వాదించుకుంటాను, నా భర్తని నేనే విడిపించుకుంటాను అని చెప్పి తర్వాత రోజున కోర్టుకు వెళ్తుంది మిథున. అలా వెళ్ళిన తర్వాత మీ తరపున లాయర్ ఎవరన్నా ఉన్నారా అని చెప్పని అనేసరికి దేవాని ప్రేమించిన అమ్మాయి ఏర్పాటు చేసిన లాయర్ అయితే ఆ రోజు అక్కడికి రాడు. కారణం, హరివర్ధన్ అయితే ఎవ్వరూ తన తరపున వాదించడానికి వీల్లేదు అని చెప్పి లాయర్స్ అందరికీ అల్టిమేటం ఇస్తాడు. ఇక ఆ లాయర్ కూడా రాకపోయేసరికి అప్పుడు మిథున మా తరపున మేమే వాదించుకుంటాం అని చెప్పని అంటుంది. మీ వాదనలు వినటానికి మీరు లాయర్ కాదు కదా అని అనగానే, నేను లాయర్ని అవునా కాదా అనేది అనవసరం అంటే మీరు లా చదివి ఉంటే లాయర్ కోర్టు వేసుకుని వచ్చి వాదించండి, ఎవరొద్దన్నారు అని చెప్పని అంటంతో ఇక అప్పుడు మిథున ఆలోచనలో పడుతుంది. అలా ఆలోచనలో పడ్డటువంటి మిథున, సరే నేను లాయర్గానే వచ్చి మీ మీ ముందు నిలబడి నేను వాదిస్తాను అని చెప్పేసేసి మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో తను అడిగినట్టుగా తను వాదించడానికి సమయాన్ని ఇస్తున్నామని చెప్పేసేసి కోర్ట్ is adjourned అంటాడు. ఇక దాంతో అందరూ కూడా ఇదేంటిది అసలు తను అడగగానే ఈయన ఎలా ఒప్పుకుంటాడు అంటే మీకెవరికీ తెలియదేమో, ఆయన కూతుర్ని లా చదివించాడు, అందుకే అమ్మాయి అంత ధీమాగా నేను వచ్చి వాదిస్తాను అని చెప్పి చెప్పింది అని అను అంటూ ఇక ఆ కోర్టులో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అది విని దేవ ఒక్కసారిగా షాక్ అవుతాడు. బయటకు వెళ్ళిన మిథున కోర్టు ప్రెమిసెస్లో ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నాకు ఒక కొత్త కోర్టు కావాలి, ఎవరి దగ్గరైనా ఉందా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే తన కోర్టుతో సహా తన సర్టిఫికెట్స్తో సహా అన్నీ తన ఇంట్లోనే వదిలేసి వస్తుంది మిథున. ఇక అప్పుడు అక్కడ ఒక లాయర్, నా దగ్గర కొత్త కోర్టు ఉంది మేడం, కావాలంటే ఇస్తాను, కానీ మీ నాన్నగారికి తెలిస్తే అని చెప్పని అనగానే, మా నాన్నగారికి తెలిసినా ఆయన ఏమీ చేయలేరు, మీరు ఇవ్వండి అని చెప్పని అంటే తనకి తను గబగబా తన దగ్గర ఉన్న కోట్ తీసుకొచ్చిస్తుంది. అది తీసుకున్న మిథున చాలా హ్యాపీగా ఆమె చేతిలో డబ్బులు ఇచ్చేసరికి వద్దు మేడం పర్వాలేదు అంటుంది. లేదండి నేను ఊరికే తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసేసి ఇక తన చేతిలో డబ్బులు పెట్టి కోర్టు తీసుకుని గబగబా ఇక కోర్టు ప్రెమిసెస్లోకి అడుగు పెడుతుంది. కోర్టులోకి వస్తున్నటువంటి మిథునను చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. దాంతోపాటు దేవా కూడా షాక్ అవుతాడు. ఏంటి ఈ అమ్మాయి నిజంగానే లాయరా? అబ్బా అందుకేనా అంత ధైర్యంగా నేను మిమ్మల్ని బయటకు తీసుకొస్తాను, నేను మిమ్మల్ని బయటకు తీసుకొస్తాను అని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పింది అనుకుంటూ ఉంటాడు. ఇక ఈ లోపు హరివర్ధన్ వచ్చి జడ్జి సీట్లో కూర్చుని ఉండగా ఇక ఎదురుగా ఉన్నటువంటి మిథునను చూసి షాక్ అవుతాడు. నేను అనుకున్నాను నువ్వే ఈ కేసు వాదిస్తావు చివరాఖరికి అని చెప్పి అని అంటూ ఉండగానే ఇక వాదోపవాదనలు మొదలు పెడుతుంది మిథున అయితే ఏ కేసెస్ అయితే దేవా మీద పెట్టారో ఆ కేసులన్నింటి గురించి మాట్లాడుతూ ప్రతి కేసుని నీరుగారుస్తూ ఉంటుంది. ఒక్కొక్క కేసులో దేవాకి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు అని, ఆ కేసులకి దేవాకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి నిరూపిస్తూ ఉన్నటువంటి మిథున వాదన చూసి ఒక పక్క తన కూతురు ఇంత బాగా వాదించడం చూసి గర్వపడుతూ, మరో పక్క తన శత్రువైనటువంటి దేవాని విడిపించటానికి వాదిస్తోంది అనే విషయంలో బాధపడుతూ ఉంటాడు. నీ మొదటి వాదనను చూసి, నువ్వు మొదటిగా కోర్టులో వాదిస్తూ ఉంటే చూసి చాలా గర్వపడాలనుకున్నాను, కానీ చివరాఖరికి ఈ వెధవ కోసం నువ్వు వాదించటం నాకు చాలా బాధ కలిగిస్తోంది మిథున అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక హరివర్ధన్ అయితే. అంత వాదన అయిపోయిన తర్వాత పీపీనే చివరాఖరికి సైలెంట్గా కూర్చోవాల్సిన పరిస్థితి తీసుకొస్తుంది మిథున. మొత్తానికి దేవ మీద ఉన్న కేసులన్నీ కావాలని బనాయించినవని, వేటిట్లోనూ దేవాకి సంబంధం లేదని మిథున సాక్ష్యాలతో సహా నిరూపిస్తుంది. ప్రతి విషయంలోనూ దేవా ఏ టైంలో ఎక్కడున్నాడు అనేది ప్రతిదీ కూడా దేవాతో చెప్పించటం, వాటికి కావాలంటే సాక్ష్యాలు ఉన్నాయని కూడా చెప్పించటంతో ఇక సాక్ష్యాధారాలన్నీ బేస్ చేసుకుని మొత్తానికి హరివర్ధన్ అయితే కేసుని కొట్టేయాల్సిన పరిస్థితి తీసుకొస్తుంది. దాంతో ఇక మిథున గెలవడం, హరివర్ధన్ ఓడిపోవడం జరిగిపోతుంది. తండ్రి చేతిలో గెలిచిన కూతుర్ని చూసి గర్వపడాలో, తండ్రిని ఓడించిన కూతుర్ని చూసి బాధపడాలో అర్థం కావట్లేదు నాకు అని చెప్పి హరివర్ధన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దేవా కాలర్ ఎగరేసుకుని బయటకొచ్చి, బాబేమో కేసులు పెడతాడు, కూతురేమో వాదిచ్చుద్ది, మధ్యలో నన్ను రబ్బర్ బంతిలా అటు ఇటు ఆడుకుంటున్నారు అని చెప్పని అంటూ మిథున ముఖం మీదే అనేసి ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటి దగ్గర అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అలా సంతోషంగా ఉండగా దేవా లోపలికి వెళ్ళి, మొత్తానికైతే కోడలు కోడలు అన్నావు కదా, ఆ కోడలే విడిపించి తీసుకొచ్చిందిలే అని చెప్పి వాళ్ళ అమ్మతో అనేసరికి, నేను అదే చూస్తున్నాను రా, మొత్తానికి కోడలి పిల్ల గట్టిదే అనిపించుకుంది అంటే కోడలని ఫిక్స్ అయిపోయావా అంటే కోడలే మరి, లేకపోతే నిన్ను తీసుకురావాల్సిన అవసరం తనకేంటి చెప్పు అని చెప్పని అంటుంది ఇక దేవా తల్లి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మిథున దేవాని ఎలా బయటకు తీసుకురాబోతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.